ప్రతిక్షణం సమాజం కోసం మీ మిత్ర న్యూస్.
మిత్రా న్యూస్కి స్వాగతం. యుగ యుగాలు తరతరాల నుండి చెట్ల నుంచి సహజంగా లభించే కళ్ళను ప్రజలు ఇష్టంగా తాగుతున్నారు. ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాల్లో ఈత, తాటి చెట్ల అందుబాటులో ఉండడం వల్ల స్వచ్ఛమైన కళ్ళు ప్రజలు ఇష్టంగా తాగుతారు. ఈ చెట్టు కళ్ళును త్రాగడం వల్ల ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయని వైద్య నిపుణులు సైతం చెబుతుండడంతో యువకులు కూడా కళ్ళును ఇష్టంగా తాగుతున్నారు. ఒకప్పుడు కేవలం గ్రామీణ ప్రాంతాలకే పరిమితమైన చెట్టు కళ్ళును ఇటీవల పట్టణాల ప్రజలు కూడా ఇష్టపడుతున్నారు. అందులోనూ చెట్టు కళ్ళు ఆరోగ్యానికి మంచిదని వైద్య నిపుణులు చెబుతున్నారు. ఇక చెట్టు కళ్ళు అనగానే తాటికల్లు, ఈతకల్లు రెండు గుర్తొస్తాయి. ఇంతకీ ఈ రెండింటి మధ్య తేడా ఏంటి? ఆరోగ్యంపై ఇవి ఎలాంటి ప్రభావం చూపుతాయి? ఇప్పుడు మనం తెలుసుకుందాం. తాటికల్లు తాటి చెట్టు నుంచి తీసే కళ్ళును తాటికల్లుగా చెబుతుంటారు. సాధారణంగా తాటి చెట్లు చాలా పొడవుగా ఉంటాయి. తాటికల్లు రుచి విషయంలో పుల్లగా ఉంటుందట. సమయం గడుస్తున్న కొద్దీ ఈ కళ్ళు రుచి ఒగరుగా మారుతుంటుందట. అయితే అలాగే తాటి కళ్ళును తీసుకుంటే మత్తు కలిగిన భావన ఎక్కువగా ఉంటుందట. వీటి వల్ల లాభాలు: తాటి కళ్ళును మితంగా తీసుకోవడం వల్ల జీర్ణ సంబంధిత సమస్యలు తగ్గుతాయని అంటారు. ముఖ్యంగా వేసవి కాలంలో తాటికల్లు శరీర ఉష్ణాన్ని తగ్గించడంలో సహాయపడుతుందని చెబుతున్నారు. తాటికల్లులో గ్లూకోజ్, కొంతమేర కార్బోహైడ్రేట్స్ ఉండడంతో శరీరానికి బలాన్ని అందిస్తుందని అంటున్నారు. తాటికల్లు మూత్రనాళాలకు కొంత ఉపశమనం కలిగిస్తుందని అంటారు. అందుకే కిడ్నీలో రాళ్ళు ఉన్నవారికి ఉపశమనం కలిగించేలా చేస్తుందని చెబుతుంటారు. ఇక నష్టాలు: తాటికల్లును ఎక్కువగా తీసుకుంటే మాత్రం ఇబ్బందులు తప్పవని నిపుణులు చెబుతున్నారు. ముఖ్యంగా కళ్ళు సమయం గడిచిన కొద్దీ ఫర్మెంటేషన్ అయ్యి ఇంచుమించుగా మద్యంలాగా మారుతుందట. ఇది లివర్పై ప్రతికూల ప్రభావాన్ని చూపే చూపేందుకు ఉంటుందట వైద్యులు హెచ్చరిస్తున్నారు. కొందరిలో తాటికల్లు జీర్ణ వ్యవస్థపై ప్రతికూల ప్రభావాన్ని చూపుతుందట. దీంతో వాంతులు, విరేచనాలు అయ్యే అవకాశం కూడా ఉంటుందట. ఇక ఈత కళ్ళు విషయానికొస్తే ఈత చెట్లు చాలా చిన్నవిగా ఉంటాయి. వీటికి కట్టే కుండలు నేరుగా చేతికి అందుతాయి. ఈత చెట్టు నుంచి తీసే ఈ కళ్ళు రుచి తీయగా ఉంటుందట. ఇది ఎక్కువగా శీతాకాలంలో లభిస్తుందని, తాటికల్లుతో పోల్చితే మత్తు భావన తక్కువగా ఉంటుందట. ఇక లాభాలు: ఈత కళ్ళు ఆరోగ్యానికి మేలు చేస్తుందని అంటారు. ఇందులో సహజంగా గ్లూకోజ్, సూక్ష్మ పోషకాలు ఉండడం వల్ల శరీరానికి తక్షణ శక్తిని అందిస్తుందట. ముఖ్యంగా వేసవిలో డీహైడ్రేషన్కు గురి కాకుండా సహాయపడుతుందని నిపుణులు చెబుతున్నారు. జీర్ణ సంబంధిత సమస్యలను దూరం చేయడంలో కూడా ఈ ఈత కళ్ళు ఉపయోగపడుతుందని అంటున్నారు. ఈత కళ్ళులో విటమిన్ బి సమూహాలు, పొటాషియం, ఐరన్ వంటి ఖనిజాలు ఉంటాయని, ఇవి ఆరోగ్యాన్ని కాపాడడంలో ఉపయోగపడతాయని చెబుతుంటారు.
ఇక నష్టాలు. ఈత కళ్ళును కూడా అధికంగా తీసుకుంటే జీర్ణ సంబంధిత సమస్యలు వచ్చే అవకాశం ఉందని నిపుణులు చెబుతున్నారు. అయితే మితంగా తీసుకుంటే మాత్రం ఈత కళ్ళుతో లాభాలు ఉంటాయని అంటున్నారు.